ప్రభుత్వ ఆసుపత్రికి రోగుల తాకిడి, అనూహ్యంగా పెరిగిన ఓపీ సేవలు, వైరల్ జ్వరాలతో అతలాకుతలం అవుతున్న జిల్లా.
సో ప్రస్తుతం ఇప్పుడు వర్షాకాలం కదా సార్, చాలా అంటే డెంగ్యూ కానీ మలేరియా కానీ అటువంటి చాలా రోగాలు వస్తూ ఉంటాయి కదా. సో మన ప్రభుత్వ ఆసుపత్రికి ఎట్లా ఉంటుంది, అవుట్ ఓపీలు ఎంత ఉంటాయి అని చెప్పేసి పెరిగిందా సార్ ఇంతకు ముందులాగా?
లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఓపీ గ్రాడ్యువల్గా పెరుగుతుందండి. సో మా nineteen hundred two thousand O P దగ్గర నుంచి ఇప్పుడు almost two thousand four hundred two thousand five hundred దాకా ఓపీ వస్తున్నారు దీని కింద. కానీ వీటిలో యాక్చువల్గా ఈ సంవత్సరం కొంచెం డెంగ్యూ కేసులు తక్కువగానే వస్తున్నాయి. ఆ, విడిగా అంటే రెండు మూడు రోజులకు ఒక కేసు పాజిటివ్ కేసు, అంటే మన దగ్గర పాజిటివ్ వచ్చిన వాటిలో మనం డెంగ్యూ కేసుల కింద ట్రీ- తీసుకుంటాము. సో పాజిటివ్ కేసెస్ తక్కువగానే ఉన్నాయి. ఎక్కువ ఈ వర్షాలకి కొంచెం రెస్పిరేటరీ డిసీజెస్ ఎక్కువ వస్తున్నాయి కింద, వైరల్ ఫీవర్స్ను పర్టికులర్గా ఏంటంటే కనుక ఈ జ్వరము, జలుబు, దగ్గు, గొంతు నొప్పితో బాధపడే వాళ్ళు ఎక్కువ వస్తున్నారు దీని కింద. వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయండి.
సార్, ఇది ప్రత్యేకించి ఫీవర్ వార్డు ఏమన్నా ఉంటుందా లేక?
ఫీవర్ వార్డు ఉందండి, సెకండ్ ఫ్లోర్లో ఫీవర్ వార్డు ఉంది. ఈ అక్కడ ఫీవర్ కేసెస్ అని కనుక అక్కడ పెట్టి ట్రీట్మెంట్ జరుగుతుంది. చిన్నపిల్లలకి అయితే కనుక జస్ట్ వాళ్ళకి ప్రత్యేకంగా ఏం లేదు, పీడియాట్రిక్ వార్డులోనే అడ్మిట్ చేస్తూ ఉంటాం దాని కింద.